నిబంధన కుటుంబములో నుండి కొంతకాలము నుంచి దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్న వారు ఎవరైనా, లేదు ఏదో ఒక సంఘానికి వెళుతూ వెళుతూ పర్వాలేదులే అని ఆగిపోయిన వారు ఎవరైనా గమనించండి. దేవుని సన్నిధిని ఒక వారం నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత రెండో వారం నిర్లక్ష్యం చేయటం అనేది పెద్ద విషయంగా అనిపించదు. ఆ తర్వాత నెల కూడా పెద్ద తప్పుగా అనిపించదు. రెండు నెలలు కూడా పెద్ద పాపంగా అనిపించవు. సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళినా సరిపోతుందిలే అనే అంత అలుసు అపవాది మనకు తీసుకొస్తాడు. ఆ విధంగా ఏమవుతుందో తెలుసా? మనము దేవుని పక్షము నుండి తెలియకుండా నిదానంగా దేవునికి దూరంగా జరిగే ప్రమాదం ఉంది. అలా దూరంగా జరిగిన వారు, మనం ఎరిగిన వారు అనేకులు ఉన్నారు. వారి జీవితాలు ఎంతగా ఈరోజు ఆశీర్వాదకరంగా ఉన్నా అవి క్షేమము కాదు అని బైబిల్ చెప్తుంది. దేవుడు దేవుడు మీ కార్యమును సఫలము చేస్తాడు. ఇది ఈరోజు నా సందేశం యొక్క అంశం. మీ కార్యము సఫలమగును. ధైర్యం చెడిన ఇశ్రాయేలు ప్రజలారా, భయగుప్పిట్లో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్న రాజైన ఆసా, దీన్ని మీరు అప్లై చేసుకోండి. ఏ విషయములో ధైర్యం చెడిన వారంగా ఉన్నామో, ఏ విషయములో బిక్కు బిక్కుమంటూ ఉన్నామో, మనందరికీ దేవుడిస్తున్న అభయం ఏమిటి అంటే ఈ వాక్యంలో మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీ కర్మ కాలిపోతుందంతే, ఎందుకంటే మీరు దేవునికి దూరంగా జరిగారు అని చచ్చిన పామును చితక కొట్టడంలా దేవుడు, అని విరిగిన రెల్లును తుంచి ముక్కలు చేయటంలా దేవుడు, మకమకలాడుతున్న అవిసె నారను ఆర్పడంలా దేవుడు ఏం చెప్తున్నాడు? ఆరిపోతున్న దీపాన్ని అంటున్నాడు. ఒక గ్లాస్ ద్వారా ఆ ఆరిపోకుండా కాపాడుతున్నట్లుగా నేను అంటున్నాడు ఆయన, మీ కార్యము సఫలము కాబోతుంది. ఏ కార్యము దేవుడు మన జీవితములో సఫలం చేయబోతున్నాడు? ఏ ఏ విషయాల్లో దేవుడు మీ కార్యములను సఫలం చేయబోతున్నాడో ఆయన ఇచ్చిన వాగ్దానమును బట్టి వేద గ్రంథములో నుండి కొన్ని సందర్భాలను జ్ఞాపకం చేసుకుందాం.